Sir Shivaji గారు.
Sir good morning sir. Good morning. మాది అనకాపల్లి జిల్లా పురం గ్రామం అండి. నేను ఆర్ఎంపీ ప్రాక్టీషనర్ గా చేస్తుంటానండి. నాకు రెండు సంవత్సరాలుగా బ్యాక్ బోన్ పెయిన్ ఉండేదండి. అంటే ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఒకసారి సడన్ గా పట్టేసింది. ఆ పట్టేసి సొంతంగా చేసుకున్నానండి. ఆ టాబ్లెట్స్ ఒక ఫైవ్ డేస్ చేసుకున్నాను. ఇంజెక్షన్ కూడా ఒక మూడు నాలుగు ఇంజెక్షన్ కూడా చేసుకున్నాను. తగ్గిపోయేసరికి ఇదేదో ప్రాబ్లం ఉందని చెప్పేసి నాకు కొద్దిగా అనిపించి ఒక ఫిజిషియన్ డాక్టర్ గారిని కలిసి చెప్పేసి ఫిజిషియన్ కలిసిన డాక్టర్ గారు ఏమన్నారంటే, ఒక డేస్ వాడమ్మా చూద్దాం, ఏమీ కాదు, ఆ ఇవి వాడిన తర్వాత ఎలా ఉందో చూద్దాం, నీకు తెలుసు కదా కొద్ది గొప్ప అని చెప్పేసి ఆయన అనేసరికి, అయితే ఆ సార్ డాక్టర్ గారు అనేసరికి నాకు సరేలేండి అని చెప్పేసి నేను ఒక టెన్ డేస్ వాడడం జరిగింది. వాడిన తర్వాత బాగానే ఉంది. తర్వాత ఏమైందంటే ఆటోమేటిక్ గా అది ఒక టూ డేస్ త్రీ డేస్ అయ్యేసరికి మళ్ళీ రిపీట్ అయిందండి పెయిన్. ఇది ఇక్కడ ఇది మళ్ళీ డాక్టర్ గారికి వెళ్ళి, సార్ ఇలాగా మళ్ళీ పెయిన్ వస్తుంది సార్, ఏంటి సార్ అని అడిగితే, కనీసం ఒక త్రీ మంత్స్ అన్న వాడాలమ్మా నువ్వు, వాడితే దానికి ఏంటనేది రిజల్ట్ అనేది తెలుస్తుంది, లేకపోతే తెలియదు అనేసి చెప్పేసరికి నేను ఏం చేశానంటే, ఎందుకైనా మంచిదని వైజాగ్ ఆ న్యూరో స్పెషలిస్ట్ ఆయన కేజీహెచ్ లో ప్రొఫెసర్ అండి, ఆయన దగ్గరికి వెళ్ళి ఇలాగా సార్ ఇలా జరిగింది సార్ అని చెప్పేసి అంటే, ఆ మెడిసిన్ కట్ట చూసి ఇగో ఈ మూడు రకాల టాబ్లెట్స్ ఒక త్రీ మంత్స్ వాడమని చెప్పేసి అన్నారండి. అంటే నేనేం చేశానంటే సరేలేండి అని చెప్పేసి ఆ టాబ్లెట్స్ తీసుకున్నాను. ఒక త్రీ మంత్స్ వాడిన తర్వాత వాడేసి ఒక టెన్ డేస్ అయ్యేసరికి మళ్ళీ మామూలుగా నొప్పి అనేది రిపీట్ అయిపోయిందండి. అప్పుడు నేనేం చేశానంటే ఒక పెయిన్ కిల్లర్ మాత్రమే రోజుకు ఒక టాబ్లెట్ వేసుకుంటూ అలాగా నా జీవనాన్ని గడుపుతూ వచ్చానండి. ఎందుకంటే తప్పదండి, నేను బయటకు వెళ్ళకపోతే అవదండి. అందువల్ల ఏమైందంటే నాకు ఇంకా తప్పక ఆ టాబ్లెట్ వేస్తూ వెళ్తూ ఉంటుంటే ఒక రోజు ఇలా క్యూసెల్ ప్రోడక్ట్ ఉంది శివాజీ, చాలా బాగా పనిచేస్తుంది ఆ ఎలా అని చెప్పారన్నమాట. రెండు వందల రకాల డిసీజులకి ఇది ఒకటే మెడిసిన్, అది సప్లిమెంట్ చాలా బాగా పనిచేస్తుంది శివాజీ వాడు అని చెప్పేసి అంటే, నేను అదేంటి రెండు రెండు వందల రకాల డిసీజులకి ఒకటే మెడిసిన్ అంటున్నారు, మేమేమో గ్యాస్ట్రిక్ ఒకటి, పెయిన్ ఒకటి, జ్వరానికి ఒకటి, ఇలా ఎన్నెన్నో రకాల టాబ్లెట్స్ మేము ఇస్తున్నామే, అలాంటిది మీరు ఒక పౌడర్ ఏదో సాసెట్ ఇచ్చేస్తున్నారు అంటున్నారు, దాంతో తగ్గిపోద్ది అంటున్నారు, ఏంటి సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు? కాదు శివాజీ, నువ్వు వాడు, నువ్వు వాడితే నువ్వే చెప్పగలవు పది మందికి అని చెప్పి ఎలాగా చెప్పేసరికి గాజువాకండి అయింది. చాలా చాలా ఫోర్స్ చేశారండి. అప్పటికి నేను టూ మంత్స్ తీసుకోలేదండి. అప్పుడు ఎప్పుడైతే ఇలాగ అన్నారో ఒకసారి నేనే వాడదామని చెప్పేసి నేను తీసుకున్నానండి. నాలుగైదు రోజులు వాడిన తర్వాత కొంచెం పెయిన్స్ ఎక్కువైతున్నట్టే ఉన్నది కానీ తగ్గినట్టు కనిపించలేదండి. ఏంటి ఇలాగా అని చెప్పేసి ఏమో చెప్దాం, వాడమన్నారు కదా, ఒక రెండు నెలల నుంచి మూడు నెలలు కనీసం వాడాలని చెప్పారు కదా, చూద్దాం అని చెప్పేసి నెల పదిహేను రోజులు వాడేసరికి అలా పెయిన్ అనేది కంట్రోల్ అవుతూ వచ్చిందండి, పెరుగుతూ అలా కంట్రోల్ అవుతూ వచ్చిందండి. ఓకే ఓకే ఇది బాగానే పనిచేస్తుంది అని చెప్పేసి నేను ఏం చేశానంటే కంటిన్యూ చేశానండి. నేను కరెక్ట్ గా మూడు నెలలు వాడాను. ఇంకా నాకు బ్యాక్ పెయిన్ అనేది లేదండి. హ్యాపీగా ఇంటికి నేను బైక్ మీద ఎక్కువ వెళ్తుంటాను అనమాట. అంటే డోర్ టు డోర్ సర్వీస్ చేస్తుంటానండి నేను. అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఓకే, మా అమ్మకు కూడా పనిచేది ఇది అని చెప్పేసి నేను మా అమ్మగారికి పెట్టానండి. మా అమ్మగారికి గౌటీ arthritis అండి. అది ఆ ప్రైవేట్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూపిస్తే ఈ మందులు అలా వాడుతూ ఉండాలమ్మా, యూరిక్ యాసిడ్ కూడా ఎక్కువ ఉంది, దాంతో ఈ వేళ్ళు గట్రా వంగిపోయి ఉంటాయి, మీరు ఖచ్చితంగా వాడాల్సి ఉంటది అని చెప్పేసి అన్నారండి. అయితే నేను ఏం చేశానంటే, ఆ సరే అయితే ఈ ఈ ప్రోడక్ట్ పెడదామని చెప్పేసి నేను దగ్గర నుంచి తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత ఆమెకి పెట్టడం జరిగిందండి. పెట్టిన తర్వాత రోజు నుంచి ఏమైందంటే ఆమెకి మోషన్స్ అవడం బట్టి ఆ మోషన్స్ అయిపోతున్నాయి అమ్మ, నేను వాడనని చెప్పేసి మా అమ్మ మా నాన్న కూడా చాలా ఇదిగా అన్నారండి. కాదు కాదు మీరు వాడండి, ఏమి కాదు, వేస్టేజ్ మనలో ఉన్న డస్ట్ ఏదైతే ఉందో అదంతా అలా పోతుంది అని చెప్పేసి నేను చెప్తే ఒక రోజు చూసారండి, రెండు రోజులు చూసారండి, మూడు రోజులు కూడా అవుతుంది.
అలాగే
మూడు రోజుల నుంచి విరేచనలు అయిపోతున్నాయి బాబు నాకు ఏంటి అని చెప్పేసి అంటుంటే, అమ్మ నీకేం కాదు, నేనున్నా, నేను చూసుకుంటా, నీకేం ప్రాబ్లం లేదని చెప్పేసి మా అమ్మగారికి మా నాన్నగారికి ధైర్యం చెప్పి ఇవన్నీ చేస్తే అప్పుడు ఆమెకి ఆ మూడు రోజులు మోషన్స్ అయిన తర్వాత ఒక పదిహేను రోజులకి గాను కొద్దిగా ఆమె కొద్దిగా కలుపుకొని అన్నం తినడం, సొంతంగా అన్నం తినడం <laughs> జరిగిందండి.
నా
అంతకుముందు మా నాన్నగారు కానీ మా మా మిస్సెస్ కానీ తినిపించేవారండి. అయితే అప్పటి నుంచి కొద్దిగా ఆమెకి ధైర్యం వచ్చిందండి. ఆమె చేతితో ఆమె అన్నం ఎప్పుడైతే తిన్నదో చాలా సంతోషంగా ఉంది. నొప్పులు ఆటోమేటిక్గా తగ్గుతాయమ్మా, నీకు ఏం భయం లేదని చెప్పి పదే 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 చెప్పుకోండి.
అలాగే
ఎందుకంటే మన ఇంట్లో మనకే మనోళ్ళకే చెప్పలేకపోతే ఇంకో పది మందికి చెప్పాలంటే మనం చెప్పలేం కదండి. అందు గురించి మా అమ్మగారికి చెప్పాను అన్నమాట. చెప్పి ఒప్పించానండి. ఇగోండి ఇక్కడే ఉన్నారండి మా అమ్మగారు, హ్యాపీగా ఉన్నారండి. ఇగోండి అసలు అసలు ఏమై ఏమయ్యేదంటే ఈమె అసలు నడలేకపోయేదండి.
నమస్కారం.
ఇలా ఇలా వచ్చా ఆమె చేతులు కానీ కాళ్ళు కానీ అసలు బయట నించోడానికి అవకాశం లేదండి, నించోలేకపోయేది.
నుంచోలేకపోయేదాన్ని
దానికి తోడు ఏమయ్యేదంటే ఈ ఈ మంచం మీద ఉండేదండి,
మీకు వందనాలు.
నేను చెప్తా ఉంది బాయ్.
ఆ మంచం మీద ఉండేదండి. అలాంటి మనిషి ఇప్పుడు బా తనంతట తాను బాత్రూమ్కి వెళ్ళిపోతుంది, అక్కడి నుంచి వచ్చి శుభ్రంగా స్నానం చేయగలుగుతుంది.
చిన్న చిన్న పనులు
తర్వాత అంతకు ముందు మా నాన్నగారు మా మా మిస్సెస్ మాట్లాడతారు చూడండి, మా నాన్నగారు మాట్లాడతారు, మా నాన్నగారు మాట్లాడతారని చూడండి.
సార్. మాది అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఎన్ నరసాపురం.
అవన్నీ అవన్నీ చెప్పే మామూలుగా ఏంటి అంతకు ముందు ఎలా
ఆ తర్వాత మంచాన్ని పరిమితం అయిపోయి ఉండిపోతే మా అమ్మాయి నేను లెగ తీసిన లెగనపోయి సార్. ఆ లెగలేని పరిస్థితిలో ఉంటే మేము ఇదేంటి అలాగైపోయింది అలాగని చెప్పేసి చట్టాల పని అని మేము చాలా బాధ చెందాం. ఆ తర్వాతను ఈ వైజాగ్ ఓడేవండి, వైజాగ్ ఏమి తగ్గలేదండి. తర్వాత తులు ఓడేవండి, రెండు నెలలు అయ్యి తగ్గలేదండి. తర్వాతనే ఈ మా అబ్బాయి గారు ఇక్కడ తెచ్చారు.
హోమియోపతి ఆరు నెలలు వాడు
ఈ తెచ్చిన తర్వాత
ఆరు నెలలు హోమియోపతి
హోమియోపతి
మాకు అలా ఓడిన తర్వాత నాలుగు మూడు రోజులు విరేచనాలు అయిపోతుంటే ఇదేంటి ఇది అసలు తగ్గలేదు అలాగని చెప్పేసి నేను అనుకున్నాను సార్. అనుకున్న తర్వాతను అలా ఓడాలా అని చెప్పేసి ఎప్పుడైతే చెప్పారో ఇంకేమైతే అది అయింది తప్పదు ఓడమ్మ అలాగని చెప్పంటే ఓడితే ఓడేవండి. ఓడిన తర్వాత ఒక పదిహేను రోజులు అలా కట్టంగా ఉండేది. అక్కడి నుంచి ఇవన్నీ ఓయడం మళ్ళీ పొంగడం ఇవన్నీ మళ్ళీ చేసి ఆ తర్వాత రివర్స్ అయిందండి.
తీసే ఆ కాళ్ళు
తొలి చుట్టూ తులసి ప్యాకెట్లు ఓడేసాము. రెండు రెండు అట్లు ఇస్తే అవి ఓడాము. తర్వాత మళ్ళీ మూడో రెండోసారి తెచ్చిన తర్వాతను మళ్ళీ వాడగానే కొంత కొంత మెరుగు అనిపించిందండి. అక్కడి నుంచి మూడోసారి వాడబోతులకి తన పని తను చేసుకుంటా కూరలో గరిటి కూడా తిప్పన పోయి చెయ్యి అట్టుకొని పోయేదండి, చీపురు అట్టుకుని పోయేదండి. ఇలా చేతులు లేపనాక జిత్తు ఇలా ముడేసుకున్నా పోయేదండి. అలాంటి చెయ్యి ఇప్పుడు ఈజీగా ఇలా మీద తెలుస్తారు. అందు గురించి ఈ మందు ఇచ్చినంత వరకు మా ధన్యవాదాలు చెప్పుకుంటూ చాలా ఇదిగా మేము మెచ్చుకున్నాం.
పరమాత్మ ధన్యవాదాలు చెప్పి
ఇది చాలా మందికి తగ్గుతుందని వాడాలి, ఖచ్చితంగా
పోతాం
దాటలు దాటలు దేవుళ్ళండి బాబు.
వాడాలి. కానీ తగ్గలేదని అనుకోకూడదు, రివర్స్ అవుతుంటది ఒక్కొక్కరికి. అంటే శరీరంలో పట్టేసినట్టు కెలంకంతా కదిలికొట్టేస్తుంది.
పట్టేసింది,
ఇక్కడ సార్.
కొట్టిన తర్వాత ఏం చేద్దంటే మరీ పెయిన్ వస్తుంది.
రా, రా.
ఆ పెయిన్ వస్తే నిజం అనుకుంటారు, ఆ నిజం కాదు. అది ఎప్పుడైనా ఓపు పడి ఓడితే ఇంకే మెడిసిన్ వాడవసరం లేదండి. ఈ పౌడరంగా ఓడితే సక్కరంగా తగ్గింది.
చాలా పని చేసిందండి బాబు. మీకు ధన్యవాదాలు
ఇప్పుడు తన పని తను చేసుకుంటున్నాడు. అందు గురించి మరి ఏం పర్లేదు
సార్.
sir.
Great sir, great sir.
Sir
Shivaji గారు, అసలు మీ ఆనందము, అమ్మగారి అమ్మగారి దగ్గర నుంచి వచ్చే ఆ రిజల్ట్, ఆమె చెప్తున్న ఆనందము అత్యద్భుతం సార్, అత్యద్భుతం.
సార్ ఇంకోటి ఉంది సార్. ఇంకా
అసలుకి ఆ దీన్ని ఎలా చెప్పాలో తెలియదు,
సార్.
నమస్కారం.
అద్భుతంలో అద్భుతం అండి. అసలు ఆవిడ చూడండి ఎంత సంతోషంగా ఉన్నారు, ఎంత నాన్నగారు కానీ ఎవరైనా కానీ అసలు.
చాలా చాలా హ్యాపీ అండి, చాలా హ్యాపీ
సంతోషంగా ఉందండి,
చాలా హ్యాపీగా ఉన్నారు సార్.
అండి. మా అమ్మగారిని మళ్ళీ ఇలా చూస్తానే నేను ఎప్పుడు కళ్ళ కూడా అనుకోలేదండి.
హ్యాపీగా ఉందండి సార్.
ఇలాగే మా
ఎందుకంటే నా చేతిలో వైద్యం ఉండి కూడా నేను ఏమి చేయలేకపోతున్నానని చెప్పేసి ఎంతో నిరుత్సాహపడిపోయేవాడినండి.
ఆ బాధపడేవారండి.
ఇది ఇప్పుడు ఎప్పుడైతే నాకు క్యూర్ సెల్ దొరికిందో చాలా చాలా సంతోషంగా, నేను ఏ పేషెంట్ నైనా నేను డీల్ చేయగలనన్న ఒక సంతోషం చాలా చాలా హ్యాపీ ఏర్పడ్డదండి.
చాలా చాలా హ్యాపీగా ఉంది.
నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నాకు శతకోటి కృతజ్ఞతలు అండి, శతకోటి కృతజ్ఞతలు అండి.
దండం చెప్పుకుంటున్నాం, నమస్కారం చేసుకుంటున్నాం సార్.
Thank you sir, thank you.
నమస్కారం అండి.
ఇలా ఉంటుందని అనుకోలేదు సార్ మాకు.
Yes sir, yes sir.
ఏమో నాకు నమ్మకమే ఉండేది కదండి.